హాయ్ హలో అండి, welcome to Panna Jewellers exclusive. ఈరోజు మేము ముందుకి మరికొత్త కలెక్షన్స్తో వచ్చేసాను. అండ్ మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్లో ప్యారడైజ్ ఆపోజిట్ ఉంటుందండి. నేను మీకు ఈరోజు కంటి కలెక్షన్ చూపించబోతున్నాను. దీంట్లో మీకు ఏమైనా కలెక్షన్స్ నచ్చినట్టు అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి మీరు దాని డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. అండ్ మనం ఇప్పుడు కలెక్షన్ చూసేద్దాం. అండ్ ఇది వచ్చేసి కంటి మోడల్ అండి. ఇప్పుడు కంటి అనగానే అందరూ పాతకాలం వేసుకుంటారు అలా ఆలోచించేశారు. కానీ ఇప్పుడు వచ్చేసి కంటి చాలా ఫ్యాషన్ అవుతుందండి. ఇక్కడ చూసారా, మనకి గణేషుంది పెండెంట్ ఇచ్చేసారు. గణేషుని ఫేస్ ఇచ్చేసి సైడ్స్కి అంతా రెడ్ కలర్వి సీజెడ్ స్టోన్స్ అండ్ స్టోన్స్ ఇచ్చేసారు. కింద వచ్చేసి మనకి పర్ల్స్తోనే హైలైట్ చేసేసారండి. అండ్ కంటి మీద కూడా మనకి డిజైన్ అనేది ఇచ్చేసారండి. కంటిలో ఇది ఉంది కదండి, దీంట్లో మనకి వ్యాక్స్ అనేది ఫిల్ అయిపోయి ఉంటుంది కంటిలో. అండ్ దీని వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి ట్వెల్వ్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లోనే మనకి ఇంత మంచి లుక్తోని, ఇంత హెవీ లుక్తోని మనకి కంటి అనేది వచ్చేస్తుందండి. ఇంత ఇంత తక్కువ వెయిట్లో కంటి ఎక్కడ చేయరండి. మినిమం మనం బయట చేపిస్తే మినిమం మనకి టూ అండ్ హాఫ్ తులాస్ అయితే పక్క పడుతుంది. మనకి దీని ఇక్కడైతే మనకి just twelve twelve point seven గ్రామ్స్లో, nearly thirteen గ్రామ్స్లోనే మనకి ఇంత మంచి కంటి అనేది మనకి ప్రొవైడ్ చేసేస్తున్నారు. మనం నెక్స్ట్ కంటి చూసేద్దాం. ఇప్పుడు ఇంకో కంటి చూసేద్దామండి. మనకి ఇది వచ్చేసి పెండెంట్, నవరత్న పెండెంట్ ఇచ్చేసారు. చూడండి, మనకి నవరత్న పెండెంట్ ఇచ్చే ఇచ్చేసి మనకు ఇవన్నీ సెమీ ప్రిషియస్ అండి, రియల్ ఏం కాదు, సెమీ ప్రిషియస్. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మనకి సైడ్స్కి వచ్చేసి పికాక్ ఇచ్చేసి అండ్ ఇక్కడ మనకి సీజర్ స్టోన్స్ హైలైటింగ్ చేసేసారండి. అండ్ మనకి కంటి మీద కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్తో మనకి చాలా మంచి లుక్తో కంటి కూడా ఇచ్చేసారు. దీని వెయిట్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ నైంటీ గ్రామ్స్తోనే మనకి కంటి వచ్చేస్తుందండి. మనం నెక్స్ట్ కంటి చూసేద్దాం. ఇప్పుడు ఇంకో కంటి చూసేద్దామండి. మనకి ఇక్కడ వచ్చేసి రామ్ పరివార్ పెండెంట్ ఇచ్చేసారు. మీరు చూసినట్టయితే ఇక్కడ రామ్ పరివార్ పెండెంట్ ఇచ్చేసి సైడ్స్కి పికాక్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ అంతా సీజర్ స్టోన్స్తో మనకి హైలైటింగ్ చేసేసారు. కింద వచ్చేసి మనకి రూబీ బీడ్స్ అండ్ స్వరోస్కి పర్ల్స్తో మనకి ఇచ్చేసారు. అండ్ పైన కూడా మనకి స్మాల్ పెండెంట్ ఇచ్చి మధ్యలో రూబీ పోటా ఇచ్చి సైడ్స్కి అంతా సీజర్ స్టోన్స్తో ఇచ్చేసారండి. కంటిస్ మీద కూడా మనకి ఫ్లవర్ అండ్ లీవ్స్తో డిజ్ లీఫ్ డిజైన్తో మనకి కంటి ఇచ్చేసారు. దీని వెయిట్ వచ్చేసి మనకి నైన్టీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉందండి. మనం నెక్స్ట్ కంటి చూసేద్దాం. ఇప్పుడు మనం ఇంకో కంటి చూసేద్దామండి. ఈ పెండెంట్ వచ్చేసి చాలా చాలా ట్రెండ్ అవుతుందండి ఈ పెండెంట్. చూడండి, మనకి రూబీ రూబీ సీజర్ స్టోన్స్తో అండ్ మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చేసారు. కింద వచ్చేసి మనకి బో గోల్డ్ బాల్స్ అండి, ఇవి గోల్డ్ బాల్స్ అండ్ స్వరోస్కి పర్ల్స్ ఇచ్చారు. అండ్ పైన కూడా మనకు వచ్చేసి మంచి లీ ఫ్లవర్ పెండెంట్ ఇచ్చేసి రూబీ సీజర్ స్టోన్స్తో ఇచ్చారండి. మనకి కంటి కూడా వచ్చేసి సైడ్స్కి ఇచ్చేసారు, పికాక్ డిజైన్తో ఇచ్చేసారండి కంటి కూడా. ఇది చాలా చూడడానికి చాలా ఎలిగెంట్గా మనం కంటి ఒక్కటి వేసుకొని మనం ఫంక్షన్స్కి, కథకి వాటి వాటికి వెళ్ళొచ్చండి. చాలా ట్రెడిషనల్ లుక్ ఇస్తుంది కంటి. శారీస్ మీదకైనా బాగుంటుంది, ఫ్రాక్స్ మీదకైనా బాగుంటుందండి కంటి. దీని వెయిట్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి జస్ట్ ట్వంటీ గ్రామ్స్ ఉందండి. ట్వంటీ గ్రామ్స్లో ఎంత మంచి ఎలిగెంట్ లుక్ ఇస్తూ చాలా బ్యూటిఫుల్గా ఉందండి కంటి. ఒకసారి స్టో స్టోర్కి విజిట్ అయ్యి మీకు నచ్చిన కంటి తీసుకోండి. మీకు నచ్చిన డిజైన్స్ మీరు లైట్ వెయిట్లో తీసుకోవచ్చండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ కంటి చూసేద్దామండి. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి సైడ్స్లో ఫ్లవర్స్ అండ్ పికాక్తో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్తో మనకి కంటి ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి టూ పెండెంట్స్ వచ్చాయండి. పైన వచ్చేసి మనకి లీఫ్ లెక్క ఇచ్చేసి అండ్ సీ సీజర్ స్టోన్స్తో, వైట్ సీజర్ స్టోన్స్తో ఇచ్చారు. కింద కూడా వచ్చేసి మనకి మధ్యలో వచ్చేసి రూబీ స్టోన్ ఇచ్చేసి సైడ్స్కి అంతా సీజర్ స్టోన్స్ ఇచ్చారండి. కింద వచ్చేసి మనకి బెరల్ బీడ్స్ ఇచ్చారు. అండ్ స్వరోస్కి పర్ల్స్తో మనకి మంచి మంచి లుక్ అనేది వస్తుందండి. ఇది సింపుల్గా ఉందండి కంటి వచ్చేసి. అండ్ కొంతమంది సింపుల్ లుక్ కావాలి అనేసి అంటారు కదా, వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం శారీస్ వేసుకున్నప్పుడు, వాటికి డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు, ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు ఈ కంటి వేసుకుంటే చాలా మంచి ఎలిగెంట్ లుక్తో, రాయల్ లుక్తో ఉంటుంది. దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి జస్ట్ థర్టీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లోనే మనకి కంటి వస్తుందండి. నెక్స్ట్ కంటి చూసేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ కంటి చూసేద్దామండి. ఈ కంటి వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉందండి కంటి. ఇలాంటి కంటి మనం ఎక్కడ చూసి ఉండలేదు, కానీ ఇక్కడ మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంటి లెక్క ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మనకి పర్ల్స్ పర్ల్స్తో ఇచ్చేసారండి ఇక్కడ ఫినిషింగ్. అండ్ మధ్యలో వచ్చేసి పెండెంట్ చూడండి, కోరల్ పంకిన్ బీడ్స్తో అండ్ మనకి స్వరోస్కి పర్ల్స్తో ఇచ్చేసారు. మధ్యలో కోరల్తో పంకిన్ బీడ్స్ ఇచ్చేసి దాంట్లో మనకి స్వరోస్కి పర్ల్ ఇచ్చారు. అండ్ ఇక్కడ పైన వచ్చేసి మనకి ఫ్లవర్ ఇచ్చి సైడ్స్కి అంతా సీజర్ స్టోన్స్తో హైలైటింగ్ చేశారండి. మళ్ళీ కింద కూడా ఒక చిన్న పెండెంట్ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చి టూ ప్యారెట్స్ ఉన్నాయండి. టూ ప్యారెట్స్కి టూ ప్యారెట్స్ని హైలైట్ చేశారు. అండ్ కింద వచ్చేసి పర్ల్స్ అండ్ సీజర్ స్టోన్స్తో సీజర్ సీజర్ డ్రాప్ స్టోన్ లెక్క ఇచ్చేసారండి. చాలా మంచిగా ఉంది లుక్, ఎంత హెవీగా హెవీ లుక్ ఉంది. అండ్ దీని గ్రామ్స్ వచ్చేసి జస్ట్ మనకి ఎయిటీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లోనే ఇంత ఇంత హెవీ లుక్ అనేది వస్తుంది కంటి. చాలా బాగుందండి, చాలా ఎలిగెంట్గా ఉంది చూడడానికి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం వేసుకుంటే కూడా చాలా రాయల్ లుక్ ఇస్తుందండి కంటి. మనం నెక్స్ట్ కంటి చూసేద్దాం. మనం నెక్స్ట్ కంటి చూసేద్దామండి. ఇక్కడ వచ్చేసి సింగిల్ పెండెంట్ ఇచ్చారండి మనకి. అండ్ మధ్యలో వచ్చేసి ఎంబ్రాయిడ్ స్టోన్ ఇచ్చారు. అండ్ పక్క సైడ్స్కి వచ్చేసి మనకి పికాక్ డిజైన్ టైప్ ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి రెడ్ మధ్యలో రెడ్ స్టోన్స్ ఉంది, పికాక్ ఐని హైలైట్ చేస్తూ రెడ్ స్టోన్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్ అండ్ పర్ల్స్తో ఉంది, సెమీ ప్రిషియస్ పర్ల్స్ అండ్ స్వరోస్కి పర్ల్స్తో ఉంది. అండ్ సైడ్స్ మనకి సైడ్కి వచ్చేసి కంటికి కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చేసారు, లీఫ్ డిజైన్ ఇచ్చేసారండి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ పాయింట్ టూ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి కంటి. చాలా ఎలిగెంట్గా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కంటి. మనకు లాకెట్ అనేది చాలా పెద్దగా పెద్దగా ఉండి హెవీ లుక్ ఇచ్చేస్తుంది. నెక్స్ట్ కంటి చూసేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ కంటి చూసేద్దామండి. ఇది చూడగానే అందరికీ వావ్ అనిపించేటట్టే ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకి చూడండి పర్ల్స్తో ఇచ్చేసారు డ్రాప్స్. అండ్ మనకి ఇది అందరు చూడంగానే జడబిల్లా అనేసి అనుకుంటారు, కాదండి ఇది కంటి. మనకి ఇక్కడ వచ్చేసి త్రీ పెండెంట్స్ ఇచ్చారు. పెండెంట్ ఇచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి స్వరోస్కి పర్ల్స్తో ఇలా ట్రెడ్డింగ్ అనేది, ఇదంతా గోల్డ్ ట్రెండింగే ఉందండి. గోల్డ్తోని అల్లిక, గోల్డ్ అల్లిక అంటారు కదా, గోల్డ్తో అల్లి అల్లుకుంటూ మనకి ఇక్కడ స్ట్రింగ్స్ లెక్క ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న పెండెంట్ ఉంది. అండ్ సీజెడ్ స్టోన్స్తో మనకి హైలైటింగ్ చేసేసారు. అండ్ కింద వచ్చేసి మనకి బెరల్ బీడ్స్ అండ్ స్వరకి స్వరోవ్స్కి పర్ల్స్ ఇచ్చేసారండి. చూడడానికి ఎంత ఎలిగెంట్గా ఉంది అండి. డిజైన్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. రా నేను చూడగానే అయితే వావ్ అన్నాను ఇది చూసి. పైన వచ్చేసి మనకి రూబీ సీ పోటాస్తో ఇచ్చేసారండి. మనం పైన చూసినట్టయితే చాలా బాగుందండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి సెవెంటీన్ గ్రామ్స్లోనే ఇంత హెవీ లుక్, చాలా బాగుందండి. మనము పట్టు శారీస్ కాకుండా ఫ్యాన్సీ శారీస్ మీదకి కూడా ఈ నెక్లెస్ అనేది చాలా బాగుంటుంది. రాయల్ లుక్ ఇస్తుందండి.